శ్రీసత్యనారాయణ స్వామి వ్రత కథలు విందాము. ఏంటంటే మనకి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, మనకేమన్నా అనుకున్న పనులు జరగనప్పుడు, మనం సత్యనారాయణ వ్రతం చేసుకోలేకపోయినా కనీసం సత్యనారాయణ స్వామి కథలు వింటే మనకి అప్పటికప్పుడు ఆ ఆపద తొలగిపోవడం కానీ, అనుకున్న పని జరగడం కానీ అలాంటివి జరుగుతాయి. శాస్త్రోక్తంగా చెక్ చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు కనీసం ఈ కథలను వింటే కూడా అప్పటికప్పుడు వారి కష్టాలు తీరిపోతాయి. అందుకని వీలైనంత వరకు ఈ సత్యనారాయణ స్వామి వ్రత కథలను వినటానికి ప్రయత్నించండి.
నారాయణ వ్రత కథ ప్రథమోధ్యాయ. ఒక్కటి మాత్రమే నేను చదువుతా మంత్రం. ఏకదా నైమిశారణ్యే ఋషయః శౌనకాదయః పప్రచ్చురానతం సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వం ఒకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిశారణ్యమును కూడుకున్న వారై సూతముని చూచి ఇట్లా అడిగారట.
ధూప్ స్టిక్స్ లేవా? ఏం పెట్టలా?
ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరికలు ఫలములు సిద్ధించును, అట్టి దానిని తెలుపుము అని మహామునులు సూతుల వారిని కోరిరి. అందులకు సూత మహాముని, ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువును ఇదే విధముగా కోరగా శ్రీహరి ఆనతిచ్చిన విషయమును మీకెరింగించెదను, శ్రద్ధగా వినుడు అని ఇట్లు చెప్పదొడంగెను. పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకములు తిరుగుతూ భారతదేశమున భూలోకమునకు వచ్చెను. నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టములను చూచి వీరికి ఈ కష్టములు ఎట్లు తీ తొలగును అని ఆలోచిస్తూ విష్ణులోకమునకు వెళ్ళెను. నారద మహాముని విష్ణులోకంలో చతుర్భుజుండును, తెల్లని శరీరఛాయ గలవాడును, శంఖము చక్రము గద పద్మము మొదలగు అలంకారములతో గలవాడును శ్రీహరిని చూచి ప్రార్థించెను. మనస్సుతో ఊహించుటకు గాని వాక్కుతో వివరించి చెప్పుటకు గాని శక్యము గాని అతీతమైన రూపము గలవాడా, ఆది మధ్యాంతరహితుడా, నిర్గుణమయ్యుండి కూడా సుగుణాత్ముడవైనటువంటి ఆది పురుషుడైనటువంటి భక్తుల బాధలు తొలగించినట్టు శ్రీమన్నారాయణ నీకు భక్తితో నమస్కరించుచున్నాను. శ్రీహరి ఆ స్తోత్రమును విని నారద మహామునితో ఇట్లన్నారట. ఓ నారద మహాముని, నీవు వచ్చిన కారణమేమిటి? నీ కోరిక తీర్చేదను చెప్పుము అని. నారదుడు శ్రీ మహావిష్ణువును చూచి, జగద్రక్షక, భూలోకమున మానవులు నానా యోని యోనుల ఎందును పుట్టుతూ నానావిధ కష్టములు అనుభవించుతున్నారు. వాళ్ళకు ఆ కష్టములు ఎట్లు తొలగును? అందుకే ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని ప్రార్థించారట. అందులకు శ్రీహరి ఇట్లు చెప్పతొడంగెను.
మూత పెట్టాలా?
నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయమును అడిగితివి. అందులకు ఒక వ్రతము కలదు, అది సత్యనారాయణ వ్రతము. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సకలైశ్వర్యములు పొందిన వారై పరమున మోక్షమును పొందుదురు. అది విని నారదుడు అడిగారట, సాయిరాం. ఓ దామోదర, ఆ వ్రతము ఆచరించుట వలన ఏమి ఫలితము కలుగును?
కొంచెం కాదు.
ఏ వ్రత ఆ వ్రతం ఎటుల ఆచరించవలెను? దానిని ఇదివరలో ఎవరు ఆచరించారు? అది ఎంతయు సవిస్తరముగా ఎరింగింపుము అని కోరెను. అందులకు శ్రీహరి ఇట్లు చెప్పదొడంగెను. సత్యనారాయణ వ్రతము సకల దుఃఖములను నివారణ చేయును, సకల ఐశ్వర్యములను కలుగజేయును, సంతానము కలుగును, సర్వత్రా జయప్రదముగా ఉండును. ఈ వ్రతము వైశాఖ మాసమందు గాని, మాఘమాసమందు గాని, కార్తీక మాసమును గాని, ఒక శుభదినమునందు గాని ఆచరించవలెను. కష్టములు సంభవించినప్పుడును దరిద్రముతో బాధపడుతున్నప్పుడును ఈ వ్రతము చేయుట చాలా మంచిది. ఏదైనా వివాదము కలిగినప్పుడు ఈ వ్రతం ఆచరించినచో అట్టి వివాదమునకు తప్పక జయము కలుగును. నారద మహాముని, ఈ వ్రతమును శక్తి గలవారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరమునకు ఒకమారైనా చేయవచ్చును. ఎవరి శక్తానుసారము వారు చేయవచ్చును. సత్యనారాయణ వ్రతము పౌర్ణమి దిని దినమందు గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణం దినమందు గాని సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యములు నెరవేర్చుకుని స్నాన సంధ్యానుష్ఠానములు యథాప్రకారముగా నిర్వర్తించుకుని శుచి అయి నిశ్చల భక్తితో దేవాది దేవ శ్రీ సత్యనారాయణ ప్రభు, నీ అనుగ్రహము పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించుతున్నాను అని తన మనస్సును స్వామిని ధ్యానము చేసుకుని నమస్కారము చేయవలెను. ఆ విధముగా సంకల్పము చేసి మధ్యాహ్న కాలమును కూడా కర్మానుష్ఠానములు నెరవేర్చుకుని సాయంకాలం మరల స్నానము చేసి రాత్రి ప్రారంభ కాలమున ఈ వ్రతమును ఆచరించవలెను. పూజాస్థలమును గోమయముతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు ఐదు రంగుల చూర్ణములతో ముగ్గుపెట్టి దానిపై నూతన వస్త్రమును పరిచి దానిపై బియ్యము పోసి దానిపై కలశమును ఉంచవలెను. కలశమును వెండితో గాని, రాగితో గాని, తుదకు ఇత్తడి గాని లేక మట్టితో గాని చేయవలెను. లోభత్వము చేయరాదు. యథాశక్తి అన్నియూ ఆచరించవలెను. ఆ కలశము మీద మరల కొత్త వస్త్రము పరచవలెను. నూతన వస్త్రముల మీద సత్యనారాయణ ప్రతిమను ఉంచవలెను. ఆ ప్రతిమ ఒక కర్షము బంగారంతో కానీ, అర్ధ కర్షము బంగారముతో కానీ, లేదా తుదకు పావు కర్షము బంగారముతోనైనా చేయించి పంచామృతములతో అభిషేకము గావించి మండపమున ఉంచవలెను. ముందు విఘ్నేశ్వరుని పూజ చేయవలెను. తర్వాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరుని, పార్వతిని, సూర్యుడు మొదలగు నవగ్రహములను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, అధిదే ఇంద్రాది అష్టదిక్పాలను అధిదేవతా ప్రత్యదేవతలతో సహా పూజించవలెను.
సౌండ్ తగ్గించాలి అంతే కదా.
విఘ్నేశ్వరుడు మొదలగు ఐదుగురు దేవతలను కలశమునకు ఉత్తరమున మంత్రములతో ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజ చేయవలెను.
అష్టదిక్పాలకులను తూర్పు మొదలు ఎనిమిది దిక్కుల యందు ప్రతిష్ఠించి పూజ చేయవలెను. పిదప సత్యనారాయణ స్వామిని కలశము మీద పూజ చేయవలెను. నాలుగు వర్ణముల వారును స్త్రీలను పురుషులను కూడా ఈ వ్రతమును ఆచరించవలెను. బ్రాహ్మణులు కాని వారు పౌరాణికముగానే వ్రతము ఆచరించవలెను. తుదకు ఏ దినమునైనను సాయంకాలం ఈ వ్రతము ఆచరించవలెను. వ్రతము చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి చేయవలెను. అరటి పళ్ళు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యపు నూక, చక్కెర లేనిచో బెల్లము, ఇవన్నీ సమానముగా అనగా సేరుంబావు చొప్పున చేసి ప్రసాదం తయారు చేసి స్వామికి నివేదన చేయవలెను. ఆ విధముగా నైవేద్యము జరిగిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతో తోడను బ్రాహ్మణాదులతోడను కలిపి భోజనము చేయవలెను. సత్యనారాయణ ప్రియ స్వామికి ప్రీతిగా వృత్య గీతాధికములను జరిపించవలెను. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామితార్థములను పడయుటకు మిక్కిలి సులభమైన మార్గము. ఇది ప్రథమోధ్యాయ. చివరికి మొత్తంగా పెడతావా? ద్వితీయోధ్యాయ ప్రారంభ.
ఒకసారి కొద్దిగా వేయండి అక్షింతలు, మొత్తం అయిపో చాలు,
ఓ మునిశ్రేష్ఠులారా, ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఈ వ్రతము ఆచరించిన వారి కథ చెప్పుతున్నాను వినుడు. పూర్వం కాశీనగరమున ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిగుల దరిద్రుడగుటచే అన్నవస్త్రములు లేక ఆకలిచే బాధపడుతూ ప్రతి ఇల్లును తిరుగుతూ ఉండేవాడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా దుర్భరమైన కష్టములను అనుభవించడం చూచి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ వేషమును ధరించి ఆ ఆ పేద బ్రాహ్మణుడుకు ఎదురుగా పోయి, ఓయి బ్రాహ్మణుడా, నీవు వేద విధుండవై ఉండివి, ఇట్లు దరిద్రము అనుభవించుచు తిరుగుతుంటివేమి అని అడిగాట.
పట్టుకో.
ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షాటనచే జీవించుతున్నాను, చాలా కష్టములు పడుతున్నాను. నా దరిద్రము పోవుటకేమైనా ఉపాయము ఉన్నదా చెప్పమని ఆ బ్రాహ్మణుని అడిగాట. బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీ శ్రీహరి అవతారమై ఉన్నారు. ఆ సత్యదేవుని సేవించినచో నీ కష్టములెల్లా తొలగిపోవును. ఆ సత్యనారాయణ వ్రతమును ఆచరింపుము. ఆ విధముగా చెప్పి వృద్ధ బ్రాహ్మణుడు ఆ వ్రతమును ఆచరించు విధానము కూడా చెప్పి అక్కడే అదృశ్యుడయ్యను. అది విని బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతమును రేపు చేసేదనని తన మనస్సులో సంకల్పించుకుని వాడై ఆ రాత్రి ఉత్సాహము వలన నిద్ర రాకపోగా ఎట్టో కాలము గడిపి మరునాడు ప్రాతకాలము లేచి నిత్యకృత్యములు నెరవేర్చుకుని వాడై ఆ రోజు తప్పక సత్యనారాయణ వ్రతము చేయుదునని తన మనస్సును మరల సంకల్పించుకుని భిక్షాటనకు బయలుదేరును.
ఆ దినమున ఆ బ్రాహ్మణులకు చాలా ద్రవ్యం లభించింది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం ఆచరించాడు. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖములు తొలగిపోగా సకల సంపదలు పొందినవాడై చాలా సంతోషించెను. అది మొదలు బ్రాహ్మణుడు ప్రతి మాసమున విడవక సత్యనారాయణ వ్రతం భక్తి శ్రద్ధలతో చేయుచుండెను. ఈ విధముగా ప్రతి మాసము సత్యనారాయణ వ్రతము చేయుచుండుట వలన బ్రాహ్మణుడు మహదైశ్వర్యవంతుడు ఒకటే కాక సకల పాపముల నుండి విడు విముక్తి పొందిన వాడై అంత్యమున మోక్షమును పొందెను. ఈ వ్రతమును ఆచరించిన వారు బ్రాహ్మణుని వలెనే సకల దుఃఖముల నుండి విముక్తి పొందిన వారై సుఖముగా ఉందురు. ఓ మునులారా, ఆ విధముగా శ్రీహరి నారదునికి చెప్పిన ఈ వ్రతమును ఇప్పుడు మీకు తెలియ తెలిపి తిని అని సూతుల వారు అన్నారట. మరలా ఆ మునులు సూతుల వారితో ఇట్లా అడిగారు, ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణుల వల్ల విని ఎవరి వ్రతం చేశారో అదంతయు కూడా సవిస్తరముగా తెలుపుము అని కోరారట. సూతుల వారు ఇట్లా చెప్పారు, ఓ మునులారా, ఆ వ్రతము ఎవరెవరి చేత చేయబడినదో చెప్పుతున్నాను వినుడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము చేయుచుండెను. బంధువులు సోదరులు వచ్చి ఆనందముతో వ్రతకథ వినుచుండేది. ఆ విధముగా ఆ బ్రాహ్మణుడు వ్రతము చేయుచుండగా కట్టెలు అమ్ముకొని జీవించువాడు ఒకడు వచ్చి కట్టెల కావడి వీధిలో నుంచి లోపలికి వచ్చి ఆ వ్రతము చూచెను. కట్టెల నమ్మువా నాతడు మిగుల ఆకలి దప్పులతో ఉండి బ్రాహ్మణుడు చేయుచున్నదంతయు చూచి, ఓ మహాత్మా, మీరు చేయుచున్న వ్రతం ఏమిటి? ఈ వ్రతము చేసిన ఏమి ఫలితం వస్తుంది? దయచేసి విషయమంతయు కూడా సవిస్తరముగా తెలుపుము అని ప్రార్థించారట. ఓయి, ఇది సత్యనారాయణ వ్రతం. ఈ వ్రతమును ఆచరించిన సకల కోరికలు సిద్ధించును, సకల ఐశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ విధముగా చెప్పగా ఆ కట్టెలమ్మ వాడు మిగుల సంతోషించి దాహము తీసుకుని ప్రసాదము గ్రహించి భోజనము చేసిన పిమ్మట ఇంటికి వెడలిపోయాను.
అమ్మో హలో.
కట్టెలమ్ము నాతడు సత్యనారాయణ వ్రతము చేయుటకు నిశ్చయించుకుని మర్నాడు పుల్లల కావడి భుజముపై పెట్టుకుని ఈ దినము ఈ పుల్లలు అమ్మిన ధనము వెచ్చించి సత్యనారాయణ వ్రతము చేసేదను అని సంకల్పించుకుని పట్టణములోనికి బయలుదేరెను. కట్టెలమ్ము అతడు ఆ దినము ధనవంతులున్న వీధికి పోయి కట్టెలు అమ్మగా కావడికి పూర్వదినము కంటే రెట్టింపు ధనము వచ్చెను. అందులకు అతడు మిగులు సంతోషించి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ నూక మొదలగు తీసుకుని ఇంటికి వెళ్ళాట. తర్వాత అతడు తన బంధువు మిత్రాదులను ఆహ్వానించి యథావిధిగా సత్యనారాయణ ఆచరించెను. ఆ వ్రత ప్రభావము వలన అతడు ధనమును, పుత్రుల పుత్రులను, పుత్రికలను సంతోషమును పొంది జీవితకాలమంతయు సకల సుఖములను అనుభవించి అంతమున స్వర్గలోకమునకు పోయెను. ఇది ద్వితీయోధ్యాయ సమాప్తః.
కొన్ని ఏంటి మళ్ళీ
అక్షింతలు వేసి మళ్ళీ తీసుకోవచ్చు మీరైతే. ఉండి ఒక బ్రాహ్మణుని ఇల్లు చేరుకొనెను. ఆ దినము బ్రాహ్మణుని ఇంట సత్యనారాయణ వ్రతము జరుగుతుండట చూచి కళావతి ఆ వ్రతము పూర్తి అగునంత వరకు అక్కడే ఉండి ఆ వ్రతమును చూచి కథ విని స్వామిని ప్రార్థించెను. కళావతి ప్రసాదమును కూడా స్వీకరించి రాత్రికి ఇల్లు ఆలస్యముగా చేరుకెను. తల్లి కళావతిని చూచి ఇట్లన్నదిట, అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉంటివి అని అడిగాను. అందుకు కళావతి, అమ్మ, ఒక బ్రాహ్మణుని గృహమున సత్యనారాయణ వ్రతం జరుగుతుండగా ఆ వ్రతం పూర్తి అగు వరకు అక్కడనే ఉండి కథ విని ప్రసాదము తీసుకుని వచ్చి తిని అని చెప్పింది. అది విని లీలావతి సంతోషించి తాను ఆ వ్రతము చేయవలనని తన మనసులో సంకల్పించుకొనెను. ఆ వయస్సుని భార్య అయిన లీలావతి బంధువులతోడను మిత్రులతోడను కూడుకున్నదై దైవభక్తితో సత్యనారాయణ వ్రతము చేసి, ప్రభు, మా అపరాధములను మన్నించి క్షమించి నా భర్తయు అల్లుడును సుఖముగా ఇల్లు చేరినట్టు అనుగ్రహింపుము అని ప్రార్థించిందిట. లీలావతి సత్యనారాయణ వ్రతము చేయుట వలన స్వామి సంతుష్టుడై ఆ రాత్రి యందు చంద్రకేతు మహారాజునకు స్వప్నమున సాక్షాత్కరించి కారాగారమున అన్యాయముగా బంధింపబడి ఉన్న వైశ్యుల ఇరువురును ప్రాతకాలమునందే విడిచిపెట్టుము, వారి ధనమంతయు ఇచ్చివేయుము, లేనిచో నీవు సర్వనాశనమయ్యదు అని చెప్పి అదృశ్యుడయ్యను. మర్నాడు సూర్యోదయమైన వెంటనే రాజు మంత్రి పురోహితురాలును పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కల సభలోని వారందరికీ చెప్పి ఆ వైశ్యులను వెంటనే బంధ విముక్తులను చేసి ఇటకు తీసుకుని రెండనే భటులను ఆజ్ఞాపించాట.
టేబుల్ మీద పెట్టు.
భటులు వెంటనే పోయి వారిని చెర నుండి బయటకు తీసి రాజు కడకు తీసుకొచ్చారట. ఆ వైశ్యులు రాజునకు నమస్కరించి రాజు ఇంకనూ తమకెట్టి శిక్ష విధించను అని భయభ్రాంతులై ఉన్నారట.
సరేలే, తగ్గించండి, అది పెట్టనివ్వరు.
అప్పుడు రాజు వైశ్యుని చూచి, ఓయి, దైవ ప్రాతికూల్యము వలన మీకు ఇట్టి దుఃఖము సంభవించెను, ఇక మీకు భయము లేదు, మిమ్మలను విడిచిపెట్టుచున్నాను అని చెప్పి రాజు వారికి క్షురాది కర్మములు చేయించి కట్టుకొనుటకు నూతన వస్త్రములు ఇచ్చి సంతోషపరిచెను. ఇంకను రాజు వారిని అనేక విధముల గౌరవించి తాను స్వాధీనము చేసుకున్న దానికి రెట్టింపు ధనమిచ్చి సంతోషపెట్టెను. ఇంకను ఆ చంద్రకేతు మహారాజు వారిని ఆదరముతో ఇక సుఖముగా మీరు ఇంటికి పోవచ్చును అని చెప్పెను. వైశ్యులు రాజునకు నమస్కరించి అనేక విధముల కొనియాడి తమ దారిని వారు వెళ్ళిపోయేది. ఇది తృతీయోధ్యాయ సమాప్త.
అమ్మో, కళ్ళు కనిపించట్లే,
పిదప ఆ వైశ్యులు త్రోవలో తీర్థయాత్రలు చేయించుతూ బ్రాహ్మణులకు అనేక దానములు చేయుతూ తమ నగరమునకు పోవుటకై బయలుదేరిరి.
పని చేయలేదు.
వారు సముద్రమున ఆ విధముగా కొంత దూరము ప్రయాణము చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాస రూపము ధరించి ఆ వైశ్యుల కడకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవయందున్న సామాన్లు ఏమిటి అని అడిగారట. ఆ మాట విని వైశ్యుడు ధనగర్వంతో ఉన్నవారు కావున పరిహాసముగా నవ్వుతూ, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందులకు, ధనమును అపహరించుటకు ఆలోచించుంటివా? పడవలో ఆకులు అలములు తప్ప మరేమీ లేవు అని బదులిచ్చారట. ఆ సన్యాసి అది విని అట్లే అగుగాక అని అన్నారట.
ఆ విధంగా చెప్పి ఆ సన్యాసి అక్కడ నుండి వెడలిపోయి కొంచెము దూరమున పోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. పిదప ఆ వైశ్యుడు నికృత్య నిత్యకృత్యము నెరవేర్చుకుని పడవలోనికి చూచి తెల్లబోయెను. బరువు తగ్గి పడవ తేలిపోతుందిట. ఆ వైశ్యుడు తమ పడవలో ధనముతో నున్న సంచులకు బదులు ఆకులు అలములే ఉండుట చూచి మూర్ఛిల్లి కొంతసేపటికి తిరిగి తెచ్చి విలపిస్తున్నట్ట. అప్పుడు అల్లుడు మామను చూచి ఏడ్చుట వలన ప్రయోజనమేమున్నది? సన్యాసి శపించెను కనుక ఇట్లయినది. ఇక ఏమి చేసినను ఆ సన్యాసియే చేయవలేను కనుక ఆయనను ప్రార్థించడం మంచిది. అలా చేసిన ధనము లభించును అని చెప్పాను. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పరుగున ఆ సన్యాసి యొద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానుడను అభే అవివేకినై మీతో పరిహాసంగా మాట్లాడాను. నా అపరాధాన్ని మన్నించండి, నన్ను క్షమించండి అని అనేక విధముల ప్రార్థించాట. అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుని చూచి, పోయి నా ఈ నా వ్రతము చేయుదని చెప్పి ఆ వ్రతము చేయకపోవటే నీకు ఇట్టి బాధలు కలుగుతున్నాయి అని చెప్పాట. వైశ్యుడు ఆ సన్యాసిని చూసి, ప్రభు, ఈ లోకమంతయు నీ మాయతో నిండిపోయింది. బ్రహ్మ దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు. ఇక నేనెంతటి వాడను? నాపై కరుణ చూపుము, నా ధనము నాకు లభించినట్లు చేసి నన్ను రక్షింపుము అని అనేక విధముల ప్రార్థించను. అందులకు సంతుష్టుడై స్వామి మరలా ఆ పడవలో వర్తకుని ధనమంతయు ఉండు ఉండునట్లు వరమిచ్చి అంతర్ధానమయ్యను. తర్వాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతయు యథాప్రకారము ఎక్కడికక్కడ ఉండెను. సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తన ధనము లభించినందులకు సంతసించి స్వనగరమునకు పోవచ్చు మరల బయలుదేరును. తర్వాత వైశ్యుడు, అల్లుడా, అదే మన రత్నసానుపురం అని చెప్పి తమ రాక భార్యాపుత్రికలకు తెలిపిరమ్మని దూతను పంపెను. ఆ దూత నగరమునకు పోయి లీలావతిని చూచి, అమ్మ, మీ భర్తయు అల్లుడును వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే చేరింది అని చెప్పాట. లీలావతి ఆ దూతను చూచి విని మాటలు వినిందై చాలా ఆనందించి, అమ్మాయి, సత్యనారాయణ వ్రతం త్వరగా ముగించి రమ్ము, నేను పడవ దగ్గరకు పోవచ్చున్నాను అని కుమార్తెకు తొందర చేసి బయలుదేరి వెళ్ళాను. అంత కుమార్తె పూజ పూర్తిగానే చేసింది కానీ ఆ తొందరలో ప్రసాదం పుచ్చుకోవడం మాత్రం మర్చిపోయిందిట. అందులకు సత్యనారాయణ స్వామి కోపం వచ్చి ధనము అల్లునితో సైతముగా రేవులో ఉన్న పడవను ముంచివేశాను. తీరమందున్న వారు అందరూ అది చూచి ఆశ్చర్యపోయిరి. వైశ్యుని భార్యయు కుమార్తెయు మిగులు దుఃఖించిరి. వారందరూ అటు దుఃఖించుచుండగా తల్లి తన కుమార్తెను చూచి విలపించుతూ, అల్లుడు, ఆ చూచుచుండగానే నావతో కూడా మునిగిపోయితివి కదా, ఇది ఎంతయు శ్రీ సత్యనారాయణ స్వామి మహాత్మ్యమని తలుచుకును ఆ కుమార్తెను కౌగలించుకుని విలపించసాగెను. కళావతి తన భర్త చనిపోవుట చూ చూచి అతని పాదుకలను గైకొని వారితో సహగమనము చేయుటకు సిద్ధపడెను. వైశ్యుడు అది చూచి దుఃఖించుచు ఇది అంతయు సత్యనారాయణ స్వామి మహత్యమే కాని వేరు కాదు అని నిశ్చయించుకొని ఇక నా శక్తిని అనుసరించి ఆ స్వామిని కొలిచెదను అని నిశ్చయించుకుని అందరూ పిలిచి తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనెను. అంత సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ చూపించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం భుజించకుండానే భర్తను చూచుటకు వచ్చింది. ఆమె ఇంటికి పోయి ప్రసాదం తీసుకుని వచ్చినచో అంతయు శుభముగా ఉండును అని చెప్పాను. ఆ విధముగా ఆకాశం నుండి వినబడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదము స్వీకరించి వచ్చింది. ఆమె తిరిగి సముద్ర తీరమునకు వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తేలి ఉండెను. అది చూచి అందరూ చాలా ఆనందించిరి. అప్పుడు కళావతి తండ్రిని చూచి, తండ్రి, ఇక ఆలస్యం మేల చేసెదవు, ఇంటికి పోవుదము రమ్ము అనెను. అప్పుడు ఆ వైశ్యుడు బంధుమిత్రాదులతో కలిసి అక్కడనే సత్యనారాయణ వ్రతం ఆచరించి పిమ్మట సుఖముగా ఇల్లు చేరుకొనెను. తర్వాత ఆ వైశ్యుడు బ్రతికున్నంత కాలము పౌర్ణమి తిథి ఎందును రమ రవి సంక్రమణమునందును శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేయుచు జీవితాంతం వరకు సకల సుఖములను అనుభవించి అంత్యమున స్వర్గమును పొందెను. ఇది చతుర్థోధ్యాయ సమాప్త. సూత మహాముని మరల ఇట్లు చెప్పదలంగను, ఓ మునీంద్రులారా, మరి యొక్క కథ చెప్పెదను వినుడు. పూర్వము తుంగధ్వజుడు అను రాజు ప్రజలను కన్న తండ్రి వలె చూచుచూ రాజ్యపాలన చేయుచుండెను. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యములకు పోయి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వచ్చును వచ్చుచు మార్గములో ఒక మారేడు చెట్టు కింద గొల్లలు బంధువులతో కూడుకున్న వారై వ్రతము చేయుచుండుట చూచి మనోగర్వముతో అక్కడనున్న స్వామికి నమస్కారమైన చేయక ఉండెను. తర్వాత గొల్లల ప్రసాదము తెచ్చి రాజు ముందర ఉంచి మరల పూజాస్థలమునకు పోయి అందరూ భక్తితో ప్రసాదము భుజించిరి. రాజు ఆ ప్రసాదమును భుజింపకనే తన నగరమునకు వెడలిపోయెను. అందులకు సత్యనారాయణ స్వామికి రాజుపై ఆగ్రహం వచ్చింది. అందుచే ఆ రాజు యొక్క నూరుగురు కుమారులను చనిపోయిరి. సకల సంపదలు హరించిపోయెను. క్రమముగా దరిద్రం సంభవించెను. తర్వాత అనేక కష్టములు సంప్రాప్తమయ్యెను. ఇది అంతయు చూచి రాజు తనతో ఇట్లను ఇట్లనను తనలో తాను ఇట్లా అనుకోనను, ఆహా, గొల్లలు ఇచ్చినారని నీచముగా భావించి స్వామి ప్రసాదము భక్షింప తిరస్కరించితని. అందుచే సత్యదేవునకు నాపై ఆగ్రహము కలుగుట కలుగుట వలన నాకిట్టి స్థితి కలిగినది అని ఆలోచించుకొని వెంటనే ఆ గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించదను ఆచరించెను. పిదప ఆ రాజు మరల ధనవంతుడై సకల కష్టముల నుండి విముక్తి పొందినవాడై పుత్రవంతుడై బ్రతికి ఉన్నంత కాలము సుఖముగా ఉండి అంత్యమున స్వర్గలోకమునకు పోయిన వాడయను. మహాప్రభావమైన ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరింతురో, ఎవరు ఈ కథను భక్తితో విందురో వారు ధనవంతులవుదురు. బంధము బంధనము పొందినవాడు విముక్తిని పొందును, భయగ్రస్తులకు భయము తొలగును, సకల అభిష్టములను పొందిన వారై అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందుదురు. కావున సత్యనారాయణ వ్రతమును ఆచరించిన మానవుడు సర్వ విధములగు దుఃఖముల నుండి విడవబడును. కనుక సత్యనారాయణ వ్రతము చేయవలసిన ఆవశ్యము, వ్రత విధానమును, ఆ వ్రతము యొక్క మహత్యమును, అందువలన లభించు ఫలితములను వివరించితిమి. కలియుగమున సత్యనారాయణ వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడనియు, కొందరు సత్యనారాయణుడనియు, కొందరు సత్యదేవుడనియు కూడా పిలుస్తూ ఉంటారట. సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారములు రూపములు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చుచుండును. వ్రతము చేయుటకు శక్తి లేకున్నచో ఎవరైనా ఈ వ్రతమును చేయుచుండగా చూచినను, భక్తి శ్రద్ధలతో కథను వినినను సత్యదేవుని అనుగ్రహము వలన సకల కష్టములు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. శ్రీ ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రత కథాయాం పంచమోధ్యాయ సమాప్తః.